ఓపెన్గా చెప్తున్నాడు. దాని మీద స్వయంగా జిఎస్టీ డిపార్ట్మెంట్ ఇదే ఆ రోజున ఈడీ క్లియర్గా ఎన్ని బోగస్ కంపెనీలకి ఎన్నెన్ని కోట్ల రూపాయలు చెప్పుకుని డబ్బులు వెళ్ళినాయి అన్నది డీటెయిల్డ్ మ్యాప్ వేసి ఇచ్చింది.
హ్మ్.
అయినా కూడా అవన్నీ ఇక్కడ విచారణ జరగని ఎట్లా?
హ్మ్.
ఇక్కడ విచారణ జరగాల్సిందేంటి దాని మీదన?
అవును.
దాంట్లో చంద్రబాబుకి డబ్బులు వచ్చినట్టు ఇంకా ఈడీ నిరూపించలేదు.
హ్మ్.
దాని వరకు క్వాష్ అడగచ్చు.
అవును. హ్మ్.
అదడగకుండా అసలు కుంభకోణమే జరగలేదని చెప్పడం ద్వారా భవిష్యత్తులో కూడా చుట్టుకోకుండా జాగ్రత్త పడే ప్రయత్నం ఇది 17A అన్నటువంటి అంశం.
హ్మ్. హ్మ్. కానీ జస్టిస్ బేలా ఎం త్రివేది ఇచ్చిన తీర్పులో ఒక పాయింట్ ఏంటంటే 2018 తర్వాత జరిగిన సవరణ ఏదైతే ఉందో 16 17Aకి సంబంధించి దాన్ని ఆ సవరణని ఈ అవినీతి నిరోధక చట్టానికి ముడిపెట్టలేము అని చెప్పడం. అలాగే ఎవరైనా అవినీతికి ఎవరైతే పాల్పడతారో, నేరాలకు ఎవరైతే పాల్పడతారో వాళ్ళకైతే సెక్షన్ 17A రక్షణగా ఉండకూడదు అనేది కూడా ఆయన ఇచ్చిన తీర్పులో, ఆమె ఇచ్చిన తీర్పులో ఉంది.
లేడీ ఆవిడ బెలాస్త్రి
అంటే ఏంటి దాని ఉద్దేశం? దీనికి ఆపాదించకూడదనా, లేదంటే రక్షణగా ఉండకూడదు ఈ 17A ఈయనకి అనా?
ఆవిడ చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే ఈ చట్టం రాకముందు జరిగిన అవినీతికి ఈ చట్టం వర్తించదు అని చెప్పింది. ఈ చట్టం రాకముందు జరిగిన అవినీతి అని ఆవిడ కన్ఫర్మ్ చేస్తుంది అక్కడ.
ఓకే.
చట్టం రాకముందు జరిగినటువంటి అవినీతికి ఈ చట్టం ద్వారా రక్షణ కుదరదని చెప్పింది, నెంబర్ 1.
ఓకే.
రెండోది అంటే అవినీతి అభియోగాన్ని, అంటే అవినీతి అని పూర్తిగా రుజువు చేయటం కాదు, అవినీతి ఆరోపణల్ని దీని కిందకి వర్తించద్దని చెప్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే అసలు ఏ చట్టం చేసినా అవినీతి పరులను కాపాడడానికి చట్టాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ అనిరుద్ధ బోస్ అయినా అదే చెప్తున్నాడు.
హ్మ్.
అయితే ఇక్కడ చట్టం చేయబడింది కాబట్టి ఆ చట్ట ప్రొసీజర్స్ ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నది ప్రశాంత్ భూషణ్. టోటల్.